అందరికీ స్వాగతం. బాధలోంచి పుట్టిన శక్తి, చైతన్యంగా వికసించిన ఆత్మ, the power of conscious healing. ఇది మన టాపిక్ ఈరోజు. ప్రతి ధైర్య స్థైర్యాల ఉన్న వ్యక్తి వెనక ఒక సెల్ఫ్ హీల్డ్ సోల్ ఉంటుంది. ఆ సెల్ఫ్ హీల్డ్ సోల్ వెనక వేదనను అధిగమించి నేర్చుకున్న ఒక గురువు ఉన్నారు. ఆ గురువు నేర్పిన పాఠాలే మనం ఈరోజు తెలుసుకుందాం. మనము మనకున్న వేదనలు, ఆందోళనను ఎలా అధిగమించాలి, వాటి మూల కారణాలేమిటి తెలుసుకుందాం. మన జీవన యాత్రలో ఏదో ఒక దశలో, దిశలో ప్రతి ఒక్కరూ వేదనకు గురి అవుతూ ఉంటారు. కొంతమంది వెను వెంటనే స్వస్థత పొందుతూ ఉంటారు. కొంతమంది కొంతకాలం తర్వాత స్వస్థత పొందుతూ ఉంటారు. కొన్ని సంఘటనలు శారీరక, మానసిక భావోద్రేకాలకు గురయ్యి కొన్ని జన్మ జన్మలుగా మోస్తూ ఉంటాం. కొన్ని వంశపారంపరంగా కూడా వస్తూ ఉంటాయి. ఈ బాధ వర్ణనాతీతం. ఈ జరిగే భావోద్రేకాల వేదన వెనకాల ఎంతో కొంత శారీరక బాధలు కూడా ఉండే ఉంటాయి. ప్రతి శారీరక బాధ వెనకాల ఎంతో కొంత మానసిక వేదన నిలుస్తూ ఉంటుంది. ఈ అంశాన్ని సైంటిఫిక్గా, సైకలాజికల్గా, స్పిరిచువల్ కోణాల్లో కూడా కొంచెం మాట్లాడుకుందాం. బాధలు ఎన్నో రకాలు ఎన్నో రకాలు. ప్రేమించిన వ్యక్తి దూరమైనప్పుడు, ప్రేమించిన వస్తువు దూరమైనప్పుడు, సంపద దూరమైనప్పుడు, తిరస్కరణకు గురి అయినప్పుడు, అవమానం అప్పుడు, అగ్ని లాంటి ఆగ్రహం మొదలైనప్పుడు, సంకుచిత్వ లాంటి చిన్న చిన్న తత్వాలు వేదనకు గురి చేస్తూ ఉంటాయి. ఏదైనా పదునైన వస్తువులు తాకినప్పుడు కూడా మనకి కొంత బాధ కలుగుతూ ఉంటుంది. అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు కూడా బాధలకు, తీవ్రమైన ఫి ఫిజికల్ అండ్ ఎమోషనల్ పెయిన్ కూడా గురి అవుతూ ఉంటారు. కానీ ఇది జరిగినప్పుడు మన బాడీ, బ్రెయిన్లో ఏం జరుగుతుంది, సైన్స్ ఏం చెప్తుంది దీనికి? బాధ ఎప్పుడైతే ఉత్పన్నమవుతుందో ఆ సంకేతము ఆ వెన్నుముక ద్వారా ప్రయాణించి మెదడుకు లోతైన కోణాల్లో చేరుకుంటుంది. అంటే ఎప్పుడైనా ఒక పెయిన్ కనుక రాగానే అది సిగ్నల్ ఇస్తుంది అనమాట మన మన వెనకాలన్న వెన్నుముక ద్వారా మైండ్కి, బ్రెయిన్కి. అప్పుడు అక్కడ అమిగ్దల అనే అద్భుతమైన రక్షకురాలు నివసిస్తుంది. ఆమె ఆకారం చిన్న బాదం పప్పు, కానీ ఆమె చేసే పని మాత్రము చాలా గొప్పది. ఆ ఆ అమిగ్దల ఎప్పుడైతే తనకి ఆ ఇన్ఫర్మేషన్ వస్తుందో పానిక్ అలారంని ఆర్ ఎమర్జెన్సీ అలారంని పెడుతుంది, రిలీజ్ చేస్తుంది తన ఒక స్ట్రెస్ హార్మోన్స్ ద్వారా. అడ్రినలిన్ అండ్ కార్టిజాల్ అన్న రెండు స్ట్రెస్ హార్మోన్స్ ద్వారా విడుదల చేస్తుంది. ఆ స్ట్రెస్ హార్మోన్స్ ఎప్పుడైతే విడుదలవుతాయో మన బాడీ రియాక్ట్ అవుతుంది. ప్రతి ఒక్క అంగము రియాక్ట్ అవుతుంది. ఎలా అంటే హార్ట్ రేట్ ఫాస్ట్గా పెరుగుతుంది, బ్లడ్ ప్రెషర్ వేగవంతం అవుతుంది, లంగ్స్ ఏం చేస్తుందంటే వేగంగా కొట్టుకొని తన ఆక్సిజన్ని, బ్రీతింగ్ని వేగవంతం చేసి ఆక్సిజన్ని ప్రతి ఒక్క మజిల్స్కి, బ్రెయిన్కి ఇస్తుంది. డైజెషన్ ఏమో స్లో డౌన్ అవుతుంది, లేదా ఒక్కొక్కసారి ఆగిపోతుంది. చెమటలు పట్టడం మొదలు పెడతాయి, చర్మము చెమటలు పట్టడం మొదలు పెడుతుంది. లివర్ ఏం చేస్తుంది? బాధను గుర్తించిన వెను వెంటనే తనలో నిలువున్న గ్లూకోజ్ని విడుదల చేస్తుంది. శరీరంలోని ప్రతి అవయవము ఈ బాధను ఎదుర్కొనేందుకు తన వంతు తన కృషిని చేస్తుంది. తన పూర్తి దృష్టిని ఈ ఎమర్జెన్సీ ఈ ఇష్యూ మీద కేంద్రీకరిస్తుంది. మిగతా పనులన్నీ ఆపి, తను చేయవలసిన సహజమైన పనులను ఆపి. అంటే ఇప్పుడు మనము స్ట్రెస్కి గురైన ప్రతిసారి అమిగ్దలా ఎమర్జెన్సీ బటన్ని నొక్కుతుంది. అది ఒకసారి కాదు, ఎప్పుడూ కూడా. అది అది నొక్కినప్పుడల్లా ఈ మన ప్రతి ఒక్క అంగము తాను చేయవలసిన పనిని ఆపి తన ఆ దృష్టిని ఆ కష్టం నుండి, ఆ ఎమర్జెన్సీ నుంచి బయటపడడానికి రక్షణకి చేస్తుంది అనమాట. కొంతమంది ఇటువంటి స్ట్రెస్ని ప్రతిరోజు భ హరిస్తూ ఉంటారు. ఎలాగంటే ట్రాఫిక్ జామ్ రూపంలోనూ, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఆఫీస్లోనూ ఏదో గొడవల వల్లనో, ఏవో మనిషిలో మనీ మనీతోటి ఉండే ఇష్యూస్ తోటో, మనుషులతో ఉండే ఇష్యూస్ తోటో, ఎవరో ఏదో మాట అన్నప్పుడు ఇలా చెప్పుకుపోతే చిన్న చిన్న విషయాలు అనేకం. కొంతమంది స్పోర్ట్స్ చూసేటప్పుడు, కొంతమంది కొన్ని రకాల సినిమాలు చూసినప్పుడు, కొంతమంది పొలిటికల్ ఇష్యూస్ న్యూస్ చూస్తున్నప్పుడు రకరకాల స్ట్రెస్లు రోజువారీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది ఫీల్ అయిన ప్రతిసారి అమిగ్దలా అనుకుంటుంది, నేను రక్షణ కల్పించాలి వీళ్ళ శరీరానికి అని చెప్పి. మనుషులు మనకి తెలియని అవగాహన లేనప్పుడు ఇది ఏదో చిన్న విషయంగా అనుకుంటారు ఆ స్ట్రెస్ని. కానీ అమిగ్దలా అలా అనుకోదు. ఇది మన తన తాను రక్షకురాలని, ఆ అడ్రినలిన్, కార్టిజాల్, స్ట్రెస్ హార్మోన్స్ని రిలీజ్ చేయాలని ప్రతిసారి అనుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సంఘటనని మర్చిపోదు. తాను మళ్ళీ మళ్ళీ గత బాధల్ని గుర్తు చేస్తూ ఉంటుంది. ఆ సమయంలో తాను ఎలా రక్ష రక్షణ కల్పించిందో చెప్తూ ఉంటుంది. అలాంటి ఏ ప్రమాదం మళ్ళీ రాకుండా ఉండాలని తగిన జాగ్రత్తలు తీసుకోమని చెప్తూనే ఉంటుంది.
అంతేకాకుండా మళ్ళీ అటువంటి ప్రమాదం జరిగితే తాను ఎలా రక్షణ ఇవ్వాలో కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అందుకేనేమో మనిషి ప్రతిసారి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వెను వెంటనే ఈ నెగిటివ్ న్యూస్ని పది మందితో పంచుకొని తాను ఎలాగ ఎలా ఆ నెగిటివ్ ఆ ఎమర్జెన్సీ యాక్సిడెంట్ నుంచి బయటపడ్డానో ఈ విషయాన్ని చర్చించుకుంటూనే ఉంటారు పదిసార్లు. చ మనం ఏమనుకుంటామంటే అది నెగిటివ్ థాట్స్, నెగిటివ్ వల్ల జరుగుతోంది అని. కానీ అక్కడ ఏం జరుగుతోందంటే అమిగ్దల అన్ట్రీటెడ్గా ఉండిపోయింది. ఆమెకి ఇక్కడ ఏదో మన ప్రమాదం జరుగుతోందని, ఆ ప్రమాదం వల్ల తాను ఎలా అయినా ఈ శరీరాన్ని రక్షించాలి అని చెప్పి సిద్ధవంతం అవుతూ ఉంటుందన్నమాట. ఇది దేవుడి సృష్టిలో ఒక అద్భుతమైన రక్షణ వ్యవస్థ. కానీ మనము ప్రతి వారి ప్రతి రోజువారీ స్ట్రెస్ గురించి ఆలోచిస్తుంటే మనకి అనిపిస్తుంది మనం సుఖంగా ఉండ ఉండకుండా ఉండడానికి ఇవన్నీ ప్రతిబంధకాలు కదా అనిపిస్తూ ఉంటుంది. ఇదే మన సైకాలజిస్టులు ఏమంటారంటే దీన్ని ప్రిమిటివ్ ఏరియా ఆఫ్ బ్రెయిన్ అంటారన్నమాట. ప్రిమిటివ్ ఏరియా ఆఫ్ బ్రెయిన్ అని ఎందుకంటున్నారంటే జంతు కాలంలో జంతు యానలో ఉన్నప్పుడు అప్పుడు జరిగిన ఆందోళనలు కూడా ఈ ప్రిమిటివ్ ఏరియాని స్టోర్ చేసుకుంటూ ఉంటుంది. అందుకనే దీన్ని అలా ప్రిమిటివ్ ఏరియా అని అంటారన్నమాట. అంటే ఇంకా దీనికి ఆ ట్రీట్మెంట్ అందలేదు అని మనం అనుకోవచ్చు. స్పిరిచువాలిటీ ఏమంటుందంటే చెడు కర్మలుగా అంటూ ఉంటుంది, లేదా గత జన్మ బాధల కింద మాట్లాడుతూ ఉంటారు, బాల్యంలోంచి వచ్చిన భయాల గురించి మాట్లాడుతూ ఉంటారు, వీటివి ఆధ్యాత్మిక అడ్డంకులుగా పేర్కొంటూ ఉంటారు. ఏ ఇలాంటి ప్రవాహాన్ని దివ్య దివ్యమైన చైతన్యాన్ని అడ్డుకునే శక్తుల కింద మాట్లాడుతూ ఉంటారు. కానీ నిజానికి ఇవి అన్ట్రీటెడ్ are చికిత్స పొందని బాధలే. వీటికి హీలింగ్ కావాలి. ఎటువంటి హీలింగ్ కావాలి? ఫోర్స్ఫుల్గా కాదు. ఒక భయపడిన ఒక చిన్న ప్రాణిని మనం ఎంత ప్రేమతోటి, ఎంతో అవగాహనతోటి, ఎంతో భద్రతాభావంతో ఎలా అయితే మనం నేర్పిస్తామో అటువంటిదే మనము మన అమగ్ధలాకి, మన ప్రిమిటివ్ ఏరియా ఆఫ్ బ్రెయిన్కి కూడా నేర్పించాలి. ఎలా నేర్పిస్తాము? మొట్ట ఎలా నేర్పించగలము? మొట్టమొదటిగా మనము కాన్షియస్గా నేర్పించాలి. అంటే చైతన్యంగా ఎలా జీవించాలో మనం నేర్పించాలి. మనకున్న లాజికల్ మైండ్, క్రియేటివ్ మైండ్ని ఉపయోగించుకోవాలి. ఈ క్రియేటివ్ మైండ్, లాజికల్ మైండ్ ఏం నేర్పిస్తుంది? ఇది ఎప్పుడూ జరగదని. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మా చెయ్యి ఒక కాలిన పొయ్యి మీద పడిందనుకోండి, మనము లాజికల్ మైండ్ తోటి నేను చేతిని మన బ్రెయిన్ తోటి మనకి చు- నేర్పించాలి అనమాట. నేను నా తెలియకుండా నేను సబ్కాన్షియస్ మైండ్ తోటి నేను ఆ అగ్నిని తాకాను కాబట్టి చేయి కాలింది, కానీ ఇది నేను తాకను కదా ఎప్పుడు అని ఒక లాజికల్గా క్రియేటివ్ మైండ్ తోటి మనం ఆ మన అమిగ్దలాకి నేర్పించవచ్చు. ఇంకొక ఉదాహరణ, ట్రాఫిక్లో చిక్కుకున్నాం అనుకోండి, మనం గుండె మీద చేయి వేసుకొని ఈరోజు ఆఫీస్కి లేట్ అయింది, అయినా పర్లేదులే నేను ఆఫీస్లో చెప్తాను ఎందుకు లేట్ అయిందో, అంతేకాకుండా వారికి మ ఇంకొకటి కూడా చెప్తాను, రేపటి నుంచి అరగంట ముందు బయలుదేరుతానని, ఇంకా ఈ ట్రాఫిక్లో చిక్కుకోకుండా ఉంటానని సంజాయిషి చెప్తాను. అప్పుడు అందరూ నా మాట అర్థం చేసుకుంటారని మనం అమిగ్దలాకి చెప్పచ్చు. అప్పుడు అమిగ్దలాకి అది ఎమర్జెన్సీ ప్యానిక్ బటన్ని ప్రెస్ చేయదు, అంతేకాకుండా స్ట్రెస్ హార్మోన్స్ని కూడా విడుదల చేయదు. ఇంకొక రెండవ రెండవ పాయింట్, ఇంకొక విధంగా ఎలా తప్పించుకోవచ్చు అంటే శ్వాస మీద ధ్యాస. ఇది అందరూ చెప్తూ ఉంటారు, పత్రిగారు చాలాసార్లు మా అందరికీ చాలా ప్రబోధించారు. శ్వాస మీద ధ్యాస అంటే కాన్షియస్గా మన ధ్యా బ్రీతింగ్ని అబ్జర్వ్ చేయడం అనమాట. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే పత్రి గారు, art of living, InnerEngineering, అనేక శ్వాస పద్ధతులు ఉన్నాయి. ఈ ప్రతి శ్వాస పద్ధతిలోనూ ఎంతో శరీరాన్ని ఉత్తేజపరిచే కణాలు ఉన్నాయి. ఇవి కేవలం గమనించే శ్వాసను కేవలం గమనించడం మాత్రం చేతనే గొప్ప మార్పు కూడా తీసుకురాగలదు. అంటే మనం ఇందాక అనుకున్నాం కదా, మా లంగ్స్ విపరీతంగా బ్రీతింగ్ని ఎక్స్ట్రాగా రిలీజ్ చేస్తుందని, ఎందుకంటే మనకి ఆక్సిజన్ అందాలని. ఎప్పుడైతే మనము ఈ శ్వాస మీద ధ్యాస పెడతామో, ఎప్పుడైతే కాన్షియస్గా మనం బ్రీతింగ్ చేయడం మొదలు పెట్టామో, మన అమిగ్దలాకి అర్థమవుతుంది there is ఇక్కడ ఏమీ ఎమర్జెన్సీ లేదు, ఏ లేట్ అయినప్పటికీ, అంటే ఇందాక మనం చెప్పుకున్న ఎగ్జాంపుల్లో ట్రాఫిక్ లేనై లేట్ అయినప్పటికీ కూడా పర్లేదు, మనం అంత భయపడవలసిన అవసరం లేదు అని శాంతవంతంగా ఉంటుంది. మూడోది ఏంటంటే విమర్శను, అన్ని రకాల విమర్శల్ని ఆపేయటమే. అంటే తనని తాను, కొంతమంది తనని తాను విమర్శించుకుంటారు, లేదా ఇతరులను విమర్శిస్తారు, పత్ పరిస్థితులను కూడా తప్పుపడుతూ ఉంటారు. ఇవన్నీ మన యొక్క ఎనర్జీని, శక్తిని తగ్గిస్తాయి. దీనినే మనము విమర్శ బదులు ప్రేమతోటి, చైతన్యవంతంతో మనం మాట్లాడి చూడండి. మనతో మనం మాట్లాడితే ఎంతో స్వీయ ప్ర ప్రశంసతోటి ఒక అద్భుతమైన ఔషధం ఏర్పడి ఇక్కడ ఎటువంటి ఎమర్జెన్సీ జరగట్లేదని మన హార్ట్, మన లంగ్స్ ప్రతిదీ శాంతంగా నడుస్తూ ఉంటుందన్నమాట. ఇది మూడో ఒక సూచన. నాలుగొక టిప్ ఏంటంటే విక్టిమ్ మెంటాల్ నుంచి బయటపడటం. అంటే ఇది నాకే ఎందుకు జరుగుతుంది, నేనే ఎందుకు సఫర్ అవుతున్నాను, అందరితో పోలిస్తే నేను ఇంకా మంచివాడిని కదా, ఇటువంటి అక్కర్లేని ఈ విక్టిమ్ మెంటాలిటీ నుంచి కూడా మనం దూరంగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైతే విక్టిమ్ మెంటాలిటీలో ఉంటామో అది ఒక రకమైన సఫరింగ్, స్ట్రెస్కి గురవుతుంది. ఎప్పుడైతే స్ట్రెస్కి గురవుతామో అమిగ్దలా మళ్ళీ యాక్టివేట్ అవుతుంది. దీన్ని యాక్టివేట్ కాకుండా ఉండడానికి మనము ఓ నేను బాధ్యతుడిని కాదు, నేను విక్టిమ్ని కాదు, నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను, ఒక బాధ్యత తీసుకుంటాను. ఇందాక ట్రాఫిక్ జామ్లో మనం ఏమనుకున్నామంటే ఒక మూడు ఒక అరగంట ముందర నేను బయలుదేరుతాము, ఇటువంటి చర్యలు నేను తీసుకుంటాను అని మన ఎప్పుడైతే అనుకుంటామో మన శ్వాస అన్నీ కూడా లయబద్ధమవుతాయి. చివరిది చాలా అత్యంత కీలకవంతమైనది, శాంతంగా కృతజ్ఞతతో ఉండటం అనమాట. అంటే ప్రతి చిన్న విషయాల్లో కూడా ఆదుర్దా పడకుండా ప్రశాంతంగా ఉండి మనకి మనకి జరిగిన మన మనకి రోజులో ఉన్న కృ మంచి మంచి విషయాల గురించి కృతజ్ఞతతోటి జర్నల్ చేస్తూ భగవంతుడికి కృతజ్ఞతతో చెప్తూ జీవించటమే కృతజ్ఞతతో జీవించటం. ఇంకొకటి ఏంటంటే మన బ్రెయిన్కి కాన్షియస్గా కొన్ని పాజిటివ్ అఫర్మేషన్ ఇస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ఏంటంటే నేను భద్రంగా ఉన్నాను, నాకు ఎటువంటి ఆపద లేదు అన్న విషయాన్ని మన మెదడుకి నమ్మేలా చేస్తూ ఉండాలన్నమాట. ఇది ఒక్కసారి ఆ నమ్మకం ఏర్పడితే అన్ని రకాల సమస్యల నుండి, ఈ స్ట్రెస్ అనే సమస్యల నుంచి సులభ సులభంగా వీడిపడిపోతాయి అన్నమాట. ఇది స్ట్రెస్కి కారణానికి మొదటి విషయం ఏంటంటే మనం భద్రతగా లేదు అన్న ఆలోచనతోటే ఇవన్నీ మొదలవుతాయి. ఎప్పుడైతే భద్ నేను భద్రంగా ఉన్నాను అన్న PositiveAffirmations ఇస్తున్నామో మన బ్రెయిన్కి, మన మన అమగ్దల కామ్గా ఉండడానికి ఉంటుంది. అంటే నీవు నీవు మాత్రమే బాధవి కాదు అన్న సంగతిని మనం గుర్తు తెచ్చుకోవాలి. అంటే నేను బాధపడుతున్నానని గుర్తించవచ్చు, కానీ నేనే బాధనని అనవద్దు అనమాట. బాధ వస్తుంది, అది రాదని కాదు, కానీ నువ్వు అంతకంటే నీలో కరేజ్ ఉంది, అంతకంటే కాన్ఫిడెన్స్ ఉంది. అమగ్దలా నిన్ను కాపాడుతోంది, కానీ దాని స్వస్థత చేకూర్చే శక్తిని నీలోనే ఉంది. బాధని వినాలి, కానీ ఈ దాని నుండి విడుదలవ్వాలి. ఎలా మనం దాన్ని అర్థం చేసుకున్నప్పుడు, ఆ దానికి మూలం తెలుసుకున్నప్పుడు. ఇందాక మనం ట్రాఫిక్ జామ్లో దానికి మూలము లేటుగా మనం బయలుదేరటం అని తెలుసుకున్నాము. అలాగే మనకి ప్రేమించిన వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా దాని యొక్క మూలం ఏంటో తెలుసుకోగలిగితే మనము భద్రంగా ఉన్నామన్న సంగతి మనం మనం గుర్తించి మనం మనకి మన చైతన్యానికి తెలుపుకోగలము. నీవు బాధవి కాదు, నీవు బలమైన మార్గానివి మాత్రమే.
నీవు బాధవి కాదు, కేవలము ఈ జీవిత పాఠశాలలో నేర్చుకోవడానికి వచ్చిన ఒక అద్భుతమైన శక్తివి. నీవు వికసించదానికి ఈ బాధల మధ్యన కమల పుష్పంలా వికసించగలవు. నీవు స్వస్థత పొందగలవు. నీ అంతరాత్మలో ప్రేమ, శాంతి, ఆరోగ్యము చేకూర్చగలవు. అన్నిటి సమస్యల నుండి విడిపడగలవు. మేము ప్రతి రెండు వారాలకు ఒకసారి ఫ్రీ వర్క్షాప్స్, ఫ్రీ సెషన్స్ కూడా తీసుకుంటూ ఉంటాము, ఈ శారీరక, మానసిక బాధల నుండి విముక్తి పొందడానికి. అందులో కొన్ని టూల్స్ అండ్ టెక్నిక్స్ ఎలా ఏవి వాడతామంటే Ho'oponopono, Hawaiian forgiveness technique, emotional freedom technique, E F T, Vedic meditation, N L P, కొన్ని ఎవర్ అఫర్మేషన్స్ ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉంటాము. ఇవి చాలా ఉచితంగా కూడా చేస్తూ ఉంటాము. మీరు కానీ మీకు తెలిసిన వారు ఇంకెవరైనా కానీ దీని దీంట్లో పాల్గొనాలంటే మీరు డిఎం చేయొచ్చు, లేదా మాకు ఈ ఈమెయిల్ పంపించవచ్చు. ఈమెయిల్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. ఇంతవరకు విన్నందుకు thank you. మీకు ఇది ఉపయోగపడుతుందని అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.